హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు నేనైతే మీకోసం ఒక మంచి స్నాక్ రెసిపీ అయితే తీసుకొచ్చేసానండి. ఈ స్నాక్ కనుక చేసి ఇంట్లో పెడితే పిల్లలకి పండుగ అన్నమాట. చాలా రోజుల వరకు నిల్వ ఉంటాయి. నేనైతే ఇక్కడ మూడు విధాలుగా అయితే చేశానండి స్నాక్స్. ఒకే విధంగా చేస్తే డిజైన్ పిల్లలకి బోర్ కొట్టే అవకాశం ఉంది కాబట్టి ఇలా కొత్తగా చేసామంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మరి ఇది ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం నేను ఇక్కడ రెండు కప్పుల వరకు మైదా పిండిని అయితే వాడుతున్నానండి. ఏ కప్పుతో అయితే మనం మైదా తీసుకున్నామో అదే కప్పుతో అరకప్పు వరకు బియ్యపిండిని తీసుకోవాలి. ఇందులోనే రుచికి సరిపడినంత సాల్ట్ తీసుకోవాలి. అలాగే ఇందులోనే వాముని ఇలా నలిపి వేసుకోండి. ఈ వాము ఫ్లేవర్ అనేది ఈ నమ్కీన్లో చాలా రుచిగా ఉంటుందండి. వాము తప్పక వేయండి. ఇదంతా పిండిలో బాగా కలిసేలాగా ఈ విధంగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి వేడి చేసిన ఆయిల్ అండి, హాట్ ఆయిల్ అనమాట. ఆయిల్ని ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు వేస్తున్నాను. మీరు కావాలంటే నెయ్యి కరిగించి వేసుకోవచ్చు, లేదా వెన్న కూడా వేసుకోవచ్చు. ఇదంతటిని బాగా కలిసేలాగా కలుపుకోండి. ఇలా బాగా నలుపుకుంటూ చేశారంటే పిండి అనేది బాగా కలుస్తుంది. బ్రెడ్ క్రమ్స్ ఎలా అయితే అవుతాయో అలా అవ్వాలి. అండ్ మనం ఇట్లా ముద్ద చేస్తే ముద్ద అవ్వాలన్నమాట. ఇలా వస్తే పిండి పర్ఫెక్ట్గా కలిసినట్లే. ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. మరీ సాఫ్ట్గా కలుపుకోకండి, సెమీ సాఫ్ట్గా కలుపుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా ప్రెస్ చేస్తూ బాగా కలుపుకోండి. ఒకేసారి ఎక్కువ వాటర్ యాడ్ చేయకుండా కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ ఇలా వచ్చేంత వరకు కలుపుకుంటే సరిపోతుంది. చూడండి, పిండి అనేది కన్సిస్టెన్సీ మనకి ఈ విధంగా రావాలన్నమాట. ఇలా కలుపుకున్న పిండికి ఆయిల్ అప్లై చేసి ఒక పది నుంచి పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టుకోండి.
ఈ పిండి మీద ఒక మూతను కవర్ చేసి పక్కన పెట్టుకోండి.
అప్పుడు పిండి బాగా నానుతుంది.
పది పదిహేను నిమిషాల తర్వాత మనకి పిండి బాగా నానిపోయి ఉంటుంది. దీన్ని ముద్దలుగా చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక ముద్దను తీసుకొని రెండు వైపులా మైదాని చల్లుకొని ఎంత పలుచగా వీలైతే అంత పలుచగా దీన్ని రుద్దుకోవాలి. పిండి అనేది బాగా వేయండి. అలా వేస్తేనే ఇది అంటుకోకుండా ఉంటుంది, మనకి ఈజీగా వచ్చేస్తుంది అనమాట. చూడండి, ఎంత పలుచగా వీలైతే అంత పలుచగా రుద్దుకోవాలి. చూడండి, నేనైతే ఇలా రుద్దుకున్నాను. ఇలా వస్తే చాలన్నమాట, మరీ తిక్కుగా ఉండొద్దు. ఇప్పుడు దీన్ని మీకు ఇష్టమైన షేప్లో కట్ చేసుకోండి. నేనైతే ఒక నైఫ్ తీసుకొని స్క్వేర్ షేప్లో కట్ చేస్తున్నానండి, చిన్న చిన్న స్క్వేర్ షేప్స్లో.
చూడండి, నేనైతే అన్నిటిని కట్ చేసుకున్నాను. మీకు చూపిస్తాను చూడండి, స్క్వేర్ షేప్లో. ఇవన్నిటిని తీసేసుకొని ప్లేట్లో పక్కన పెట్టుకోవాలి. ఇవి ఒకదానికొకటి అతుక్కుపోవండి, చాలా బాగా వస్తాయన్నమాట. ఇప్పుడు ఇంకో దాన్ని నేను రిబ్బన్ పకోడీ ఉంటుంది కదా, ఆ షేప్లో కట్ చేస్తున్నాను. పిల్లలకి మీరు ఇలా చేసిచ్చారంటే చాలా ఇష్టంగా తినేస్తారండి. రెండు మూడు రకాలుగా చేసి ఇవ్వండి. చూడండి, నేనైతే ఇక్కడ మూడు రకాలుగా చేసుకున్నాను. ఇలా చేసుకోవడం వల్ల పిల్లలకు కూడా తినడానికి ఎగ్జైట్మెంట్గా ఉంటుందండి. ఇప్పుడు వీటిని మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రై కోసం ముందుగానే ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఒకటి వేసి చూడండి, వేయగానే పైకి వచ్చిందంటే మనకి ఆయిల్ బాగా హీట్ అయినట్టు అర్థం. హై ఫ్లేమ్లోనే ఉంచుకొని ఈ విధంగా కలుపుకుంటూ ఈవెన్గా వేయించుకోవాలండి. మనం అలా వేసి వదిలేసామంటే ఒకవైపు బాగా వేగుతుంది, మరోవైపు వేగదనమాట. సో అలా కాకుండా గరిటెతో అటు ఇటు అనుకుంటూ వేయించుకున్నారంటే మొత్తం ఈవెన్గా వేగిపోతాయి. చూడండి, మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకొని ప్లేట్లోకి తీసుకుంటే tasty tasty namkeen snacks ready. చాలా రుచిగా ఉంటాయండి. అలాగే అన్నిటినీ వేయించుకోవాలి. అన్నిటినీ వేయించేసుకొని పక్కన ప్లేట్లోకి తీసుకోవాలి. చూడండి, నేనైతే అన్నిటినీ వేయించేసుకున్నాను. చాలా రుచిగా ఉంటాయండి. మీరు కూడా తప్పక ట్రై చేయండి. అండ్ ప్రాసెస్ కూడా చాలా ఈజీగా ఉంది కదా. మీకు మైదా పిండి వద్దనుకుంటే గోధుమ పిండితో కూడా ఇవి చేసేసుకోవచ్చండి. దేంతో చేసినా కూడా టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి. తప్పక ట్రై చేయండి, చాలా క్రంచీగా ఉంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు కనుక ఈ స్నాక్ రెసిపీ ట్రై చేస్తే మీ ఫీడ్బ్యాక్ని షేర్ చేయండి.